మరణాన్ని గెలిచిన తరువాత ఈ లోకములో ఉన్న ప్రతి విధమైన మానవాళి కన్నీళ్లు తుడవబడి తుడవబడి ఉన్నవి. హల్లెలూయా. ఏడుస్తూ ఉన్నటువంటి మరియతో ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు, నేను సజీవుడనై తిరిగి లేచాను, ఇది మొదలుకొని నీ కన్నీళ్ళన్నీ కూడా తొలగించబోతూ ఉన్నాను. హల్లెలూయా. నీవు ఏ విషయాల మధ్యలో ఏడుస్తూ ఉన్నావు, నీవు ఏ బాధల మధ్యలో కన్నీరు కారుస్తూ ఉన్నావు, నీవు ఎలాంటి అవమానాల మధ్యలో దుఃఖములో నిండిపోయి ఉన్నావు, పునరుత్థానుడై తిరిగి లేచిన నేను నా శక్తి చేత, నా బలము చేత నీవు కలిగి ఉన్న ప్రతి విధమైన కన్నీటి బొట్టును, ప్రతి విధమైన బాష్ప బిందువును నేను తుడిచివేయబోతున్నాను. హల్లెలూయా. దేవుని ప్రజలారా, ఆయన పునరుత్థానుడై తిరిగి లేచిన తరువాత ప్రతి ఒక్క మానవుని కన్నీళ్లు తుడవబడి తుడిచి ఉన్నాడు. అర్థమైందా? మనుషుల దగ్గరికి వెళితే, లేకపోతే బంధువుల దగ్గరికి వెళితే, లేకపోతే మనకెవరైనా సహాయం చేస్తారని వారి దగ్గరకు వెళితే నీ ముందు నటించవచ్చు. అర్థమైందా? నేను సహాయం చేస్తానులే, నేను మాట్లాడతానులే, నేను డబ్బులు ఇస్తానులే, నేను విడిపిస్తానులే అని నీ ముందు బిస్కెట్లు వేయొచ్చు. అర్థమైందా? చాలా మంది ప్రజలు, చాలా మంది మానవుల జీవితంలో ఒకడు ఏడుస్తూ ఉంటే వీరు ఆనందపడే చాలా మంది ప్రజలు ఈ లోకంలో లేకపోలేదు. నిన్ను ఓదార్చినట్లుగానే నటిస్తారు, అవసరమైతే నీతో కూడా ఏడ్చినట్లుగానే నటిస్తారు. కానీ నీ దుఃఖాన్ని తొలగించగలిగిన వాడు, నీ కన్నీరు తుడవగలిగిన వాడు, నీ కన్నీటిలో నుంచి నిన్ను విడిపించగలిగిన వాడు ఒక పునరుత్థానుడైన యేసయ్య మాత్రమే. దేవుని ప్రజలారా, దుఃఖములో ఉన్నటువంటి మరియతో, కన్నీటిలో ఉన్నటువంటి మరియతో పునరుత్థానుడైన దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నీ దుఃఖము ఇది మొదలుకొని నేనే తొలగించబోతూ ఉన్నాను. అర్థమైందా? అనేక సంవత్సరాల నుంచి గర్భఫలం లేదు ఎవరికి? అన్నా అమ్మా, అనేక సంవత్సరాల నుంచి గర్భఫలం లేదు హన్నాకి. భర్త ఏమో చాలాసార్లు పాపం దుఃఖాన్ని తొలగించాలని ఓదార్చే మాటలు చెప్పాడు, లాభం లేదు.
తన తోటి సహోదరి పెనిన్నా భయంకరంగా అవమానకరంగా చూస్తా ఉంది. సంవత్సరాల నుంచి ఆమెలో ఒక కన్నీరు, కన్నీరు, ఆ కన్నీరు తుడవగలిగిన మానవుడు ఎవడు కూడా, చివరికి చేసుకున్నటువంటి భర్త కూడా ఆమె కన్నీరు తుడవలేకపోయాడు. భయంకరమైన కన్నీళ్ళ మధ్యలో కాపురము చేస్తున్నటువంటి అన్న జీవితంలో భర్త కూడా సహాయం చేయలేకపోయాడు. రక్త సంబంధికులు కూడా తన కన్నీరు తుడవలేకపోయారు. అయిన వారు సైతం తన కన్నీరు తుడవలేకపోయారు. అయితే షిలోహులో ఉన్నటువంటి దేవుని మందిరములోనికి వెళ్ళి ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ ఉందో, పరలోకములో ఉన్న దేవుడు ఆమె కన్నీటిని తుడిచి ఉన్నాడు. హల్లెలూయా! దేవుని ప్రజలారా, ఈ రోజున నీవు కన్నీరులో ఉన్నప్పుడు ఎవరిపైన నీవు ఆధారపడుతూ ఉన్నావు? నీవు బాధలో ఉన్నప్పుడు ఎవరిపైన నీవు ఆధారపడుతూ ఉన్నావు? నీవు కష్టంలో ఉన్నప్పుడు ఎవరిపైన నీ చూపులు ఎవరిపైన ఉన్నవి? మనుషుల పైన నీ చూపులు ఒకవేళ నిలిపితే, ఒకవేళ నీకున్నటువంటి బంధువులలో ధనవంతులు ఉండవచ్చు, వారిపైన నీ చూపు నిలిపితే వారి ద్వారా కూడా లాభం ఉండదు. అర్థమైందా? వారి ద్వారా కూడా ప్రయోజనం ఉండదు. పునరుత్థానుడైనటువంటి యేసు ప్రభుల వారు, మరియ కన్నీరు తుడిచిన దేవుడు, అమ్మ ఎందుకు ఏడుస్తూ ఉన్నావని ఆమెతో మాట్లాడి ఆమె కన్నీరు తుడిచిన దేవుడే ఇదిగో ఈ రోజున మనమందరము కూడా ఆరాధిస్తూ ఉన్నాం. మరియ నమ్ముకున్నటువంటి యేసు ప్రభుల వారిని మనమందరము కూడా ఈ రోజున నమ్ముకొని ఉన్నాం. కాబట్టి మన కన్నీరు తుడవగలిగిన దేవుడు ఎవరు? యేసు ప్రభుల వారు. మనుషులు నీ కన్నీరు తుడవలేరు. గొప్పవారు, రాజకీయ నాయకులు, పేరు ప్రఖ్యాతులు పొందినవారు నీ కన్నీరు తుడవలేరు. దేవుని ప్రజలారా, మన కన్నీరు తుడవబడాలంటే పునరుత్థానుడైనటువంటి యేసు ప్రభు హస్తముల కిందకే మనం రావాలి. మన కష్టము తీరాలంటే, మన అవమానము తొలగించబడాలంటే, మన అవసరాలు తీర్చబడాలంటే, మనము ఒక ఉన్నతమైన స్థానంలో ఉండాలంటే నీ దుఃఖమంతా తొలగించడానికి ఏ మనుషుడు కూడా నీకు సహాయం చెయ్యలేడు. ఏ మనుషుడు కూడా నీ దుఃఖాన్ని తొలగించలేడు. ఒక్క పునరుత్థానుడైనటువంటి యేసు ప్రభుల వారు మాత్రమే నీ దుఃఖాన్ని తొలగించగలిగిన.